హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ ఆల్టర్ నెక్ అండి, కాలర్ నెక్ కాదు, ఆల్టర్ నెక్. సింపుల్ మెథడ్లో కటింగ్ ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో డీటెయిల్గా అయితే వీడియోలో అయితే చూపించాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దీనికైతే మీటర్ పీస్ కావాలండి. ఈ ఆల్టర్ నెక్ బ్లౌజ్కి మీటర్ పీస్ అయితే ఏ సైజు వరకైనా సరిపోతుంది. కింద అయితే క్రాసెస్ తీసేసుకోవాలి. క్రాసెస్ తీసేసుకుని ఓపెన్స్ ఆపోజిట్ వైపు పెట్టుకున్నాక క్లోజ్ ఏమో మన వైపు పెట్టుకోవాలి బ్లౌజ్కి. అలా అయితే మనకి సింపుల్గా ఉంటుందన్నమాట కటింగ్ అన్నది. కింద ఒక పావించు ఖర్చుకి వదిలేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచులు ఉన్నది వాళ్ళు స్టిచ్ చేసుకునే బ్లౌజు, ఒక అరించు ఖర్చుకి పెట్టుకోవాలి. స్ట్రైట్గా అయితే ఒక మార్క్ చేసేసుకోవాలండి. చేసేసుకున్నాక దీనిది నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ బ్లౌజు. ఇది థర్టీ ఫోరు థర్టీ ఎయిట్ దాకా కూడా సరిపోతుంది ఇదే మెజర్మెంట్స్ తోటి. నడుము లూజు నాలుగు భాగాలు తీసుకుని దాంట్లో ఒక భాగం ఎనిమిది ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. కింద వన్ ఇంచు ఖర్చుకి ఒక మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్కి కానీ వన్ అండ్ హాఫ్ ఇంచుకి కానీ ఒక ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. టోటల్ లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అదే లెవెన్ అండ్ హాఫ్ పైన కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇలా మార్క్ చేసుకున్నాక కింద పైన స్ట్రైట్గా ఒక బాక్స్ షేప్ అయితే తీసేసుకుంటే తీసేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మెయిన్ అండి వాళ్ళకి. షోల్డర్ అయితే వాళ్ళ దగ్గర నుంచి ఆది అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. నేను తీసుకున్న వాళ్ళదైతే పదిహేనున్నర ఇంచులు అయితే వచ్చింది. దాంట్లో హాఫ్ తీసుకోవాలి షోల్డర్కి. హాఫ్ తీసుకుని పావు తక్కువ ఎయిట్ ఇంచెస్ వస్తుంది షోల్డర్కి. అదే లెంత్ ఖచ్చితంగా పెట్టేసుకోవాలండి, ఒక పావు ఇంచు కూడా తగ్గించకూడదు. ఎందుకంటే షోల్డరు ఆల్టర్ నెక్ కదా, ఇంకా నెక్ గ్యాప్ ఏమి ఉండదు. కరెక్ట్గా తీసిపోతే మనం తీసుకోకుండా ఉంటే కనుక ఇబ్బంది అయిపోతుంది, బ్లౌజ్ అన్నది సరిగ్గా సెట్ అవ్వదు. అది మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి.
ఆరం డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి సెవెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. కింద కూడా పావు తక్కువ ఎనిమిది ఇంచులకి తీసేసుకుని బాక్స్ షేప్ కింద మార్క్ అయితే చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకున్నాక వన్ ఇంచు రౌండ్ షేప్, ఆరం రౌండ్ షేప్ ఇచ్చుకోవడానికి మార్క్ అయితే చేసుకోవాలి. కరెక్ట్ షోల్డర్ తీసుకున్నప్పుడు కింద అయితే పెంచవలసిన అవసరం ఉండదు. ఇలా వన్ ఇంచు తీసుకుంటే కనుక సరిపోతుంది మనకి. ఇలా కరువు స్కేల్ తోటి రౌండ్ షేప్ అన్నది తీసేసుకోవాలి. తీసేసుకున్నాక ఇప్పుడు థర్టీ సిక్స్ కదండి, ఇది పైన అది ఇంకా గ్యాప్ ఏ ఉండదు నెక్కి, అందుకు చెస్ట్ దగ్గర పట్టేయకుండా దీనికి ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఎక్కువ లూజ్కి యాడ్ చేసుకోవాలి. అంటే థర్టీ ఎయిట్కి మనం మెజర్మెంట్ అన్నది చేసుకోవాలి పైన ఓన్లీ. అంటే థర్టీ ఎయిట్ అంటే తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక షోల్డర్కి ఖర్చుకి వదిలేసుకుని ఒక అరించు. ఇప్పుడు మీకు ఎప్పుడూ చెప్తున్నాను కదా ఈ మధ్యన వీడియోస్లో, నడుము లూజుని బట్టి ఆరాం లూజు మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఒక పావు ఇంచు అటైనా తగ్గొచ్చు, ఇటైనా పెరగచ్చు. ఎనిమిది ఇంచులకి ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఒక పావు ఇంచు యాడ్ చేసుకుని ఆరం లూజు ఎనిమిది పావు ఇంచులు అంటే పదహారున్నర ఇంచులు ఆరం లూజ్ అన్నది వస్తుంది. అదే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి అనుకోండి ఎనిమిది ఇంచులు, పావు తక్కువ ఎనిమిది ఇంచులు, ఈ ఈ మూడు సైజుల్లోనే మ్యాక్సిమం ఉంటుంది. చూడండి ఎనిమిది పావు ఇంచులు మనకి కరెక్ట్గా వచ్చేసింది. మీకు ఎన్నిసార్లు అయినా పెట్టి చూపిస్తాను, సేమ్ అదే సైజు కొలత అన్నది వస్తుంది మనకి కరెక్ట్గా. ఎనిమిది పావు ఇంచులకి మనం తొమ్మిదిన్నర ఇంచులు బాడీ లూజ్ పెట్టుకున్న దానికి కరెక్ట్గా సరిపోతుంది. అలా పెట్టుకుని మార్క్ అయితే చేసేసుకున్నాక పైన షోల్డర్ దగ్గర ఒక మూడు ఇంచులకి ఒక మార్క్ అయితే చేసుకోండి. థర్టీ సిక్స్ కాబట్టి అది ఇంకా తక్కువ అనుకో, పావు తక్కువ మూడు ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. దీనికి మూడు ఇంచులకైతే సరిపోతుందండి. ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ దాకా కూడా నెక్ విత్ అయితే అదే సైజు సరిపోతుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మనం నెక్కి కొలత పెట్టిన దగ్గర నుంచి ఒక అరించు కిందకి డౌన్ అన్నది షోల్డర్కి మార్క్ చేసుకోవాలి. ఇది కాలర్ నెక్ కదండి, అది ఆల్టర్ నెక్ అయినా కాలర్ నెక్ అయినా ఫిట్టింగ్ అన్నది చాలా బాగా వస్తుంది. ఒక్క పావించు సరిపోతుంది, అరించు దాకా దింపాల్సిన అవసరం ఉండదు. బ్యాక్ పార్ట్కి అయితే ఆ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టాం కదా నెక్ది, అక్కడ ఒక చిన్న టక్ అన్నది ఇచ్చేసుకోండి. మనం కాలర్ అతికేటప్పుడు చాలా హెల్ప్గా ఉంటుంది ఆ చిన్న టక్ అన్నది ఇచ్చుకున్నది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ వన్ వైపు, ఆపోజిట్ ఏమో క్లోజెస్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఒక పావించు ఖర్చుకు అన్నది వదిలేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఒక పావించు ఖర్చుకు వదిలేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తోటి బ్యాక్ పార్ట్ యాజ్ టీస్గా ఎలా ఉన్నదో అలానే మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకున్నాక ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు మార్క్ చేసేసుకున్నాక బ్యాక్ పార్ట్ అన్నది తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాక ఇప్పుడు షోల్డర్ దగ్గర మూడించులకి ఒక మార్క్ పెట్టుకోండి. మూడించులకి ఒక మార్క్ పెట్టుకున్నాక పైకి ఒక ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. వెడల్పు కూడా త్రీ ఇంచెస్ పెట్టేసుకుని దీన్ని ఒక బాక్స్ మాదిరిగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకుని షోల్డర్ దగ్గర ఇంచున్నరకి మార్క్ చేసుకోండి. ఇంచున్నరకు కానీ ఇంచు పావుకు కానీ, ఇది ఇన్ పావు ఇంచులో ఏం డిఫరెంట్ ఉండదు. ఇంచున్నరకు కానీ ఇంచు పావుకు కానీ మార్క్ చేసుకోవచ్చు. అదే విధంగా బాక్స్ పై దగ్గరగా పై దగ్గరగా కూడా ఇంచు పావుకు కానీ ఇంచున్నరకు కానీ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇది ఇలా కింద ఉంచేసి కింద నెక్ డౌన్ వచ్చేసి, ఇది మరీ పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే సెవెన్ ఇంచెస్ నెక్ పొడవు అన్నది పెట్టుకోవాలి.
త్రీ ఇంచెస్ వెడల్పు నెక్ వెడల్పు పెట్టేసుకున్నాక బాక్స్లో అయితే మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్నాక వీటిని మనం పెట్టిన డాట్స్ని కలుపుకుంటూ నెక్ రౌండ్ షేప్ అన్నది ఇచ్చుకోవాలి. స్క్వేర్ కావాలంటే స్క్వేర్ ఇచ్చుకోవచ్చు. నేను ఇప్పుడైతే వీడియోలో రౌండ్ షేప్కే చూపిస్తున్నాను. ఇలా షేప్ అన్నది డాట్స్ కలుపుకుంటూ మార్క్ చేసేసుకోవాలి. మీకు అలానే కాకుండా ఇంకా వెడల్పుగా కావాలనుకున్నా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఈ వెడల్పు పెరిగినంత మాత్రాన ఏమవదండి, లుక్ అయితే బాగా వస్తుంది. ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు ఆరం కరువు తీస్తాం కదా, అది ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు ఎప్పుడు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది అని చెప్తాను కదా, దీనికైతే అరించు తీసుకోవాలండి. అరించు తీసుకుని ఇలా రౌండ్ షేప్ అన్నది ఇచ్చేసుకోవాలి. ఎక్కడి వరకు అంటే మనం అదిగో మార్క్ చేసుకున్నాం కదా బాడీ లూజ్ మార్కు, అక్కడ వరకు డౌన్ చేసుకుని మళ్ళీ దాంట్లో గీతలోకి కలిపేసుకోవాలి. ఇలా అరించు గనక ఇచ్చుకోకపోతే అక్కడ ముడతల ముడతల కింద అన్నది వచ్చేస్తుంది బ్లౌజు. మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా అలా వచ్చేస్తుంది. అరించు దింపుకో దింపుకుంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఇది పదిహేను ఇంచులు, మ్యాక్సిమం పదిహేనున్నర ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. దీనికి పైకి పదమూడు ఇంచులకి చెస్ట్ ఫ్రంట్ చెస్ట్ పొడవు అన్నది మార్క్ చేసుకుంటున్నాను. ఇది ప్లెయిన్ కటింగ్ కాబట్టి సాగకుండా ఉంటుంది కాబట్టి అలా పెట్టుకుంటున్నాను. షేప్ బెల్ట్కి ఫ్రంట్లో మూడు ఇంచులు తీసుకోవాలి, ఈ వెనక్కి వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా షేప్స్ అన్నాయి మూడు డాట్లు కలిపేసుకుంటూ పెట్టేసుకోవాలి. ఇప్పుడు షేప్ డాట్కి మూడు ఇంచులకైతే ఒక మార్క్ చేసుకోవాలి. ఈ సైజు థర్టీ సిక్స్ కాబట్టి మూడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. దీనికి ఒకటి పావు ఇంచుకి ఒకటి పావు ఇంచుకి మార్క్ అయితే చేసుకోవాలి. మూడు ఇంచుల పొడవుకి డాట్ పొడవు అయితే పెట్టేసుకుని డాట్ మార్కింగ్ అన్నది చేసేసుకోవాలి. షేప్ డాట్ మార్కింగ్ ఇలా చేసేసుకున్నాక ఎప్పుడు చెప్తాను కదా, కరువు డాట్ దగ్గర పెట్టడానికి అది క్రాస్గా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. వీటి రెండిట్లకి సెంటర్లో ఉక్సులు పట్టి దగ్గర డాట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మ్యాక్సిమం మార్కింగ్ అయిపోయిందండి. కటింగ్ అయితే చేసేసుకోవాలి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. నెక్ అయితే ఇప్పుడైతే కట్ చేసుకోకూడదండి. మనం డాట్ మార్కింగ్స్ అయితే చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు కాన్వాస్ అయితే తీసుకోవాలి. ఇలా పొడవుగా ఉండి డబల్ ఫోల్డింగ్ మీద తీసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద తీసేసుకున్నాక సెంటర్లో ఫింగర్తో ఒక గోరుతో అలా నాటుకుని పెట్టేసుకుంటే మనకు సెంటర్ అన్నది పడుతుంది. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న నెక్కది ఉన్నది కదా డిజైన్ది, దాని మీద సెంటర్కి పెట్టేసుకుని, ఇది వీడియోలో అయితే మరీ బ్రైట్నెస్ ఎక్కువైపోయి కనిపించట్లేదు కానీ నెక్ షేప్ అన్నది మీకైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. నాకు కనిపిస్తుంది కానీ వీడియోలో కనిపించట్లేదు. ఇలా నెక్ షేప్ అన్నది మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలానే దీని మీద కూడా మార్క్ చేసేసుకోవాలి. కనిపిస్తూనే ఉంటుందండి, మీకేం డౌట్ పడవలసిన పని ఉండదు. ఇలా మార్క్ చేసేసుకున్నాక ఇలా మార్క్ చేసేసుకున్నాక అప్పుడు ఒకటి పావు ఇంచుకి కానీ వన్ ఇంచుకి కానీ, నేను ఒకటి పావు ఇంచుకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ అదే షేప్ అన్నది ఇచ్చుకుంటూ ఒకటి పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ చేసేసుకున్నాక అప్పుడు కటింగ్ అయితే చేసేసుకోండి. చేసేసుకున్నాక ఇప్పుడు రెండో వైపు కూడా మార్క్ చేసాం కదా అదే షేపు, దాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా కటింగ్ చేసేసుకుని ఈ క్యాన్వాస్ని అయితే ఒక పేపర్ మీద సారీ ఒక క్లాత్ మీద పెట్టి ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఇలా కొంచెం రెండు సెపరేట్ చేసేసుకోండి. ఐరన్ చేసుకున్నప్పుడు మనకు ఖర్చు అన్నది ఉంటుంది. ఇలా ఐరన్ చేసేసుకుని ఒక పావించు ఖర్చు అన్నది ఉంచేసుకుని మిగిలిన పీస్ కట్ చేసేసుకోండి. సెంటర్ కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని అంచులు అన్నాయి కుట్టేసుకోవాలి చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటూ. ఇలా రెండు నెక్కలు కూడా రెండు నెక్కలు కూడా ఇలా అంచులు అయితే స్టిచ్ అయితే చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఇలా తీసుకున్నాక యాజ్ టీజ్గా ఎలా ఉన్నదో అలా పెట్టేసుకుని కదలకుండా రెండు పిన్నులు అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇప్పుడు క్యాన్వాస్ మీద చివరినే కుట్టు అన్నది వేసుకేసుకోవాలి. ఇలా పక్కనే, మరి లోపలికైతే వెళ్ళకూడదు. క్యాన్వాస్ మీద చివరినే కుట్టు అన్నది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల నెక్ షేప్ అన్నది మనకి బాగా తిరుగుతుంది, ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. చూసారా, చివరినే వచ్చింది. మీరు కూడా అలా వచ్చేలా వేసుకుని ఒక పావించు ఖర్చు అన్నది ఉంచుకుని మిగిలింది అన్నది కట్ చేసేసుకోండి. చిన్న చిన్న టక్స్ అన్నది ఇచ్చేసుకోవాలి. ఇవి నెక్క పని అయిపోయాక డాట్లు అన్నవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకుని ఐరన్ చేసేసుకుంటే మనకు లుక్ బాగా వస్తుంది. ఇక్కడ ఒకసారి ఐరన్ చేసేసుకోండి, లుక్ బాగా కనిపిస్తుంది. తర్వాత షేప్ డాట్లు, షేప్ బెల్ట్, ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి అన్నీ వేసేసుకోవచ్చు. నేను అందుకే అవి చూపించట్లేదు, ఎక్కువ లెంతీగా ఉంటుందనేసి.
ఇలా ఒక్కటే చూపిస్తున్నాను, తర్వాత మీకు చూపించేస్తాను మొత్తం. ఇలా షేప్ డాటు, షేప్ బెల్టు, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసాక కూడా మీకు నెక్ లుక్ అన్నది ఇక్కడే కనిపిస్తుంది చూడండి. బాడీ మీద వేసుకున్నాక ఎలా ఉంటుందో సేమ్ అలాగే కనిపిస్తుంది కదా. ఇప్పుడు అది అయితే తీసేసుకుని బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందర డాట్ పెట్టుకున్నాం కదా చిన్న చిన్న టక్స్, అక్కడ షోల్డర్ పెట్టేసుకుని షోల్డర్ పెట్టేసుకుని అక్కడ నుంచి నేను ఫింగర్ పెట్టిన దగ్గర నుంచి స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఫస్ట్. ఈ షోల్డరు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అటు ఇటు కదపకుండా మనం టక్స్ పెట్టుకున్న చోట షోల్డర్కి పైదైతే అదే ఫ్రంట్ పార్ట్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడైతే స్టిచ్ అన్నది వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక స్టిచ్ వేసుకోండి, తర్వాత రెండో స్టిచ్ వేసుకోవచ్చు కాలర్ జాయిన్ చేసాక. ఇటువైపు కూడా యాజ్ టీజ్గా సేమ్ అక్కడ టక్ పెట్టిన చోట మీకు అందుకే ఆ టక్ పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది కాలర్ నెక్కకి అని చెప్పాను. మళ్ళీ కొలుచుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇలా చిన్న రఫ్ లాగేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు వేసేసుకున్నాక ఇప్పుడు షోల్డర్కి సెంటర్ ఉంటుంది కదా, మీకు కరెక్ట్గా చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మనం జాయిన్ చేసిన దానికాడ నుంచి యువతల సైడు యువతల సైడు కూడా ఒకసారి చూసుకుని ఇప్పుడు మనకి దీనికి దీనికి సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్లో ఒక మార్క్ చేసుకుని ఒక మార్క్ చేసుకోండి. ఒక మార్క్ చేసుకున్నాక దీనికి ఒక చిన్న టక్ అయితే ఇచ్చుకోండి. చిన్న టక్ ఇచ్చుకుని మనం ఇప్పుడు కాలర్ పీస్ తీసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్లో, అది అది దానికి మనం మార్క్ చేసుకున్న కాడికి ఎక్కడికి వచ్చిందో కరెక్ట్గా కరెక్ట్గా ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. యువతల సైడ్ పార్ట్ కూడా తీసుకుని సేమ్ యాజ్ టీజ్గా అది కూడా ఎక్కడి వరకు వచ్చిందో కరెక్ట్గా పెట్టుకొని ఇలా పెట్టేసుకుని ఒక మార్క్ చేసుకోండి.
ఇలా లాస్ట్ వరకు క్యాన్వాస్ వరకు కూడా మార్క్ చేసేసుకోవాలి. మనం అక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసేసుకోవాలి. సారీ అండి, క్లిప్ మిస్ అయింది, ఏం పర్వాలేదు, నేను ఎలా కుట్టాలో చెప్తాను. ఇప్పుడు ఒక స్టిచ్ వేసాం కదా, ఇక్కడ నుంచి మనం కాలర్ అన్నది జాయిన్ చేసుకోవాలి. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి ఉండండి. డబల్ స్టిచ్ వేసేస్తున్నాను, తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం మార్క్ పెట్టిన చోట స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కత్తిరించేసుకోవాలి. కత్తిరించేసుకున్నాక ఇప్పుడు మనం ఇలా నేను ఆ సెంటర్కి ఈ సెంటర్కి కరెక్ట్గా వచ్చేలా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర నుంచి కుట్టు కలుపుకుంటూ వచ్చేయాలి. అప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకున్నాక ఇలా బ్లౌజ్ యాస్టీస్గా తిప్పేసుకుని అక్కడ హ్యాండ్ వర్క్ చేసుకుంటే బాగా కనిపిస్తుందండి, ఫ్రంట్ బ్యాక్ కూడా. చూడండి, మీకు లుక్ చాలా బాగా వస్తుంది. ఇలా మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను కదా లుక్ ఎంత బాగా వచ్చిందో. అలా పైపింగు సారీ పైపింగ్ అంటున్నాను, షోల్డర్ దగ్గర నుంచి యువతల షోల్డర్ వరకు హ్యాండ్ వర్క్ చేసేసుకుంటే ఖర్చు లోపలికి పెట్టేసుకుని సరిపోతుందండి. Thank you for watching.